హాయ్ అండి, లక్ష్మీ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు మీకు గుంటూరు స్పెషల్ అయిన గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తా. ముందుగా రెండు కట్టల గోంగూరను ఇలా ఒలుచుకోవాలి. దాన్ని నీళ్ళల్లో బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత వీటిని తీసి ఎండలో ఆరబెట్టుకోవాలి ఈ విధంగా తడిపోయేదాకా. దీనికోసం మనం ఈ పోపు గింజలను తీసుకోవాలి. సాల్ట్, కల్లుప్పు వాడితే మంచిది. వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంగువ. స్టవ్ మీద బాండీలో ఆయిల్ పోసుకొని అది వేరుశనగ నూనె వేసుకోవాలి. అందులో ఈ పోపు గింజలు మొత్తం వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ గ్రైండర్లో వేసుకొని కల్లుప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడిగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఆరబెట్టిన గోంగూరని వేసి వేయించుకోవాలి. కొంతసేపు బాగా వేగనివ్వాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలవాలి. తర్వాత ఒక బాండీల్లో ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకొని పచ్చడిలో పోపు వేసుకోవాలి. అంతేనండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. Please subscribe to my channel. Thank you.